ఈ మధ్యన అన్నాడు పిల్లలు కానీ అంటున్నాడు. ఏమండి మీకు ఇద్దరు పిల్లలేనా, ఇంకో నలుగురు కనమంటున్నాడు. ఏమండి మీకు ఇద్దరు ఒకళ్ళేనా, ఇంకో ఇద్దరు కనమంటున్నాడు. ఏంది కనేది? హాస్పిటల్కి వెళ్తే ఎంత అవుతుంది? పిల్లల ఫీజులు ఎంత అవుతున్నాయి? అరే నువ్వు ఇస్తానన్నేమో పదిహేను వందలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఎగ్గొట్టేశావు. ఇప్పుడేం పిల్లల్ని ధారాళంగా కనాలంట. ఆయన మాత్రం ఒక్కనే కంటాడు, వాళ్ళ అబ్బాయి కూడా ఒక్కనే కంటాడు. ఇది చెప్పేటందుకే నీతులు ఉంటాయి, మరీ ఉండవు. ఇది ఉన్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి మాత్రం అద్భుతంగా చెప్తాడు. అరే అప్పుడు మా రోజుల్లో ఇద్దరు లేక ముగ్గురు అనేవాళ్ళు అండి, ఈయన ఒకడంగా అన్నాడు. ఏంటో మరి నాకు అర్థం కాలా. పోనీ మొన్న వాళ్ళ అబ్బాయి ఆయన లింగులిటుకు. దేశంలో మాత్రం అందరు కనాలి. ఒక్కొక్క పురుడికి ఒక్కొక్క కాన్పుకి లక్ష రూపాయలు అరవై అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు అవుతుంది పేదోడికి. డబ్బులున్నోడి కంటే కంటాడు, పేదోడికి కనండి కనంటే ఏం చేయాలి నాకు అర్థం కాలే. చంద్రబాబు బుర్రపోయిందో ఉందో నాకు అర్థం కాల. ఎస్ నిజమే, మరణాల రేటు ఎక్కువ, జననాల రేటు తక్కువ ఉన్నప్పుడు జననాలు పెంచమనండి, తప్పులేదు. జననాలు పెంచాలంటే ఏం చేయాలి చెప్పండి? అయ్యా మీరు ఇద్దరు తప్ప మూడో వాడిని కంటే ఆ ఖర్చు మేము పెట్టుకుంటామని చెప్పండి. ఏది హాస్పిటల్ ఖర్చు కూడా లేదు. మీ పిల్లల్ని చదివిస్తున్నాం, నీకు పదిహేను వేలు నీకు పదిహేను నీకు పదిహేను వేలు అని అందరు పదిహేను వేలు ఇవ్వు. జియో మాత్రం ఈ సంవత్సరం ఇచ్చాడు, నెక్స్ట్ నుంచి ఇస్తాను డబ్బులు. నాకు అర్థం కాలేదు ఏంటి కామెడీ. ఇలాంటి ఫుల్ కామెడీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేమంటే ఆయన కామెడీ అంటే ఒప్పుకోరు. ఆయన పత్రికలు ఉండగా మొట్టమొదటి రాస్తారు హీరో అని. ఫుల్ కామెడీ, అద్భుతమైనటువంటి కథలు వండి వారుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు అంటమే తప్ప సమర్థవంతమైన నాయకుడు.